Hi, hello, welcome back to Bhagya vlogs అండి. ఫస్ట్ అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇక్కడ వచ్చేసి నుగ్గు చూస్తున్నారు కదా, మేము ముగ్గులు వచ్చేసి మేము నైటే వేసేసుకున్నాము. ఇక్కడ వెంచర్లో అందరం వచ్చేసి కొద్దిగా టైం సేవ్ అవుతుంది, మార్నింగ్ టైం కదా, పూజలు అవి ఉంటాయి కదా అనేసి. కానీ టైం అయితే నుగ్గు వేసేదానికి మంచిగా టైం పడుతుందండి. ఇంకా ఒక్కరైతే దగ్గర దగ్గర గంట గంటన్నర పట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అంటే సంక్రాంతి పండగ అంటే అందరికీ సంతోషమే కదండి. ఇంటి ముందర మంచి కలర్ఫుల్ నుగ్గులు వేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో ఎంత ప్లేస్ ఉంటే అంతగా చుట్టూ మొత్తం వాకిళ్ళు వేసుకొని, బార్డర్స్ వేసుకొని, అలాగే నుగ్గులు ఫ్లవర్స్ అన్నీ వేసుకునే కొద్దిగా లేట్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి మా అమ్మ పల్లెలో వచ్చి ఒక చిన్న నుగ్గు వేసేసుకొని ఒక షార్ట్ పంపించింది అనమాట నాకు. సో నేను లేను, లాస్ట్ ఇయర్ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, ఈ ఇయర్ లేదనమాట. సో అందుకోసం అనేసి ఒక చిన్న ముగ్గు వేసి షార్ట్ పంపించింది. చూశాను, చాలా బాగుంది, సింపుల్గా వేసేసింది. ఇక్కడ వచ్చేసి మేము చక్కిలాలు చేద్దామనేసి చకోడీలు. సో ఇక్కడ పిండి అయితే కలిపి పెట్టింది అనమాట మా ఫ్రెండ్. ఇలా పిండి మొత్తం కలిపేసుకుని ఆరిపోకుండా తడిబట్ట కప్పుకుంటూ ఉండాలి. న్యూస్ పేపర్ మీద ఇలా ఒత్తేసుకొని ఇవి ఆరుతూ ఉంటాయి అనమాట. ఇలా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా దూరం దూరం కొద్దిగా ఖాళీ ప్లేస్ వదిలేసుకొని కొద్ది కొద్దిగా ఇలా మొత్తం అన్ని చక్కిలాలు రౌండ్గా అన్ని రౌండ్గా ఒత్తేసుకొని ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఇవి ఆరుతూ ఉంటాయి. ఇంత లోపల మనము ఒక కళాయి తీసుకొని కళాయిలో ఆయిల్ వేసేసుకొని మంట పెట్టేసుకుంటే అవి హీట్ అయ్యే లోపల ఇవి ఆరిపోతాయి అనమాట. చూసారు కదా ఎంత చక్కగా బాగున్నాయో. ఇలా కొద్దిగా ఆయిల్ ఇవి మనము చక్కిలాలు వేసేటప్పుడు మునిగేలాగా వేసుకోవాలన్నమాట ఇవి. సో ఇలా వేసేసుకొని బాగా నీట్గా నిదానంగా చేసేసుకోవాలి. మా ఫ్రెండ్ బాగా చేసింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. చేసేసి చూసారా, ఇలా న్యూస్ పేపర్ వేసి ఆయిల్ అంతా అబ్జర్వ్ చేయాలని అలా వేసుకొని పక్కన పెట్టేసుకుంది అనమాట. చాలా అంటే చాలా బాగా చేసింది. నువ్వులు వేసి చేసింది. టేస్ట్ అయితే అదిరిపోయినాయి అనమాట. అసలు చాలా మంచిగా అనిపించాయి. పిల్లలు అలా పెడితే ఇలా తినేసారు. చాలా చక్కగా చేసింది. ఈసారి టైం ఉన్నప్పుడు అది వీడియో చేసి పెడతానండి. ఇవి వచ్చేసి ఇంకా పండగ సీజన్ కదండి, పూలు అయితే కంపల్సరీ. పల్లెలో వచ్చేసి ఇలా పూలు కనకాంబరాలు ఉన్నాయన్నమాట. సో చెట్లకు బాగా నిండా ఉంటే మొత్తం అన్నీ బాగా కోసేసుకొని కూర్చొని ఓపికగా మంచిగా నీట్గా చక్కగా అల్లుకున్నారన్నమాట పూలు. ఆ పూలు చూస్తుంటే ఎవరికి చూడండి అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది కానీ పెట్టుకోవాలనిపిస్తుంది కానీ పెట్టుకుంటే ఎంత ముద్దుగా ఉంటాయో, అల్లుతే కూడా అంత ముద్దుగానే ఉన్నాయన్నమాట. ఆ పూలు చూస్తుంటే ఫ్రెష్గా, అంటే మనము ఆ బయటికి పోయి షాప్లలో తెచ్చుకునేదానికి మన చెట్లు మన ఇంటి దగ్గర మన చెట్లకు పూసి మనం అల్లుకొని పెట్టుకునేదానికి చాలా తేడా ఉంది కదా. సో ఫైనల్గా అయితే గిన పూలన్నీ బాగా అల్లేశారనమాట. ఎంత చిక్కగా ఎంత ముద్దుగా ఉన్నాయో పూలు అయితే గిన చూడాలనిపించింది, చాలా బాగున్నాయి అనమాట. సో పెట్టుకుంటే పాడైపోతాయేమో చూస్తూ ఉండాలి అంటే అయినా కోసుకుంటే పెట్టుకునేదానికే కదా. సో ఫైనల్గా అయితే కోసేసుకొని పెట్టేసుకున్నాం అనమాట. సో చక్కగా అల్లేసింది, చాలా నీట్గా ముద్దగా అల్లింది. మనం కొన్ని కూడా ఇంత నీట్గా అల్లివ్వరనమాట. అక్కడక్కడ సాగిపోయి ఉంటాయి కదా, చాలా పక్క చక్కగా అల్లేసి పక్కన పెట్టేసుకున్నారు. సో ఇక్కడ నేనైతే మా ఇంటి దగ్గర.
ఇలా చిన్న చిన్న నుగ్గులు వేసాను అనమాట. మరీ పెద్దవి కాదులేండి, నార్మల్గా వేసుకున్నాను. నాకు ఎంతలో వచ్చో అంతలో ట్రై చేశాను. అలా చుట్టూ బార్డర్లు వేసేసి, పైన వాకిళ్ళు, సంక్రాంతి వాకిళ్ళు వేసేసి, అలా చాక్ పీస్తో వేసాను పైన అయితే. ఇక్కడ కింద వచ్చేసి ఇక్కడంతా చాక్ పీసే అండి. కింద మాత్రం మనము బాగా సౌభాగ్యం అంతా అలికేసిన తర్వాత ఇక్కడ నుగ్గు పిండితో వేసాము. ఇక్కడైతే నేను నైటే వేసేసాను కాబట్టి త్వరగానే అయింది. కానీ నైట్ ఏమైందంటే నేను 12:20కి అలా స్టార్ట్ చేశాను నుగ్గు వేయడము. ముందైతే మార్నింగ్ వేసేద్దాంలే నైట్ ఎందుకు అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. కానీ మళ్ళీ మార్నింగ్ అయితే ఇంట్లో పని ఉంటుంది, అసలు టైం సేవ్ అవ్వదు అనేసి మళ్ళీ అనుకుని మళ్ళీ అప్పటికప్పుడు 12:20కి వచ్చేసి స్టార్ట్ చేశాను నుగ్గు వేయడము. ఈ టైంలో కొద్దిగా లేట్ అయిపోయింది అనమాట. లాస్ట్ అయితే నేను ఇంకా మా పక్కింటి ఇంకొక అక్క ఉండింది, మేమిద్దరం కలిసి ఇద్దరం మాట్లాడుకుంటూ ఏదో ఒకటి మాట్లాడుతూ అలా టైం పాస్ చేస్తూ నుగ్గులు వేసేసుకున్నాం అనమాట. సో ఫైనల్గా అయితే ముగ్గులు అయితే రెడీ అయిపోయాయి. ఇంత చక్కగా వేసుకున్నాం. ఇద్దరం చూసాం దయ్యాల్లాగా. మా ఇంటి దగ్గర నుంచి అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఆ అక్క వచ్చేసి ఇంత బాగా వేసింది. అమ్మాయిని వేసి, చెరుకుని వేసి, ఒక చిన్న గుడిసె వేసి, అలా పొంగల్ చేసుకుంటూ పక్కనైతే శుభ సంక్రాంతి అని రాసి, మళ్ళీ కైట్ వేసి, మళ్ళీ ఇలా పీకలు డ్రమ్స్ అన్నీ వేసి చిన్న రథం ఎంత ముద్దుగా వేసిందో రథం కూడా. అంటే ఆ అక్క ఊరికి వెళ్తుందనమాట. సో అందుకే ఆమె కూడా నైటే వేసేసి వెళ్ళిపోయింది వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి. నేను ఇక్కడ వచ్చేసి మార్నింగ్ కొద్దిగా కలర్స్ అంతా గాలికి వెళ్ళిపోయినట్టుంటే కొద్దిగా కలర్ వేస్తుంటే కొద్దిగా ఫోటో తీసారంటే మా వాడు వీడియో తీశారనమాట పిల్లవాడు. సర్లే అనేసి నేను అది కూడా దాంట్లో క్యాప్చర్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయ హల్వా అండి, స్వీట్ ఒకటి, గుమ్మడికాయ హల్వా ఒకటి, ఇంకోటి వచ్చేసి పాయసం చేశాను. సన్న సేమ్యాలతో పాయసం అనమాట ఇది పాయసం. తర్వాత వచ్చేసి మా ఆయనకి చిప్స్ అంటే ఇష్టం అనమాట. సో చిప్స్ తాలింపు కన్నా చిప్స్ అయితే బాగా తింటాడు అనేసి అప్పటికప్పుడు వెంటనే చిప్స్ చేసేసాను. అలాగే అప్పడాలు, ఒరుగు మిరపకాయలు, నా ఫేవరెట్ పచ్చడి అనమాట. అందులోకి నెయ్యి, ఆ రెండు కాంబినేషన్ నాకు సూపర్ ఇష్టం అనమాట. సో ఇవి లేనిది నాకు అవ్వదు. ఇది మా ఆయన ఫేవరెట్ పెరుగు అనమాట. చూడండి పెరుగు భలే ఉంది కదా చూడడానికి, గడ్డ పెరుగు, మీగడ పెరుగు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను తినను కానీ చూస్తూ ఉంటాను అనమాట. సో ఇలా పెరుగు, తర్వాత వచ్చేసి ఇలా సాంబార్ చేశాను. సాంబారు, అలాగే వచ్చేసి రసం. రసం అంతా అన్నీ ఇవి క్యారీలు కట్టేసానంటే అందుకే కొద్దిగా కనిపిస్తుంది కదా రసం. రసం కూడా బాగా చేశాను, రసం కొద్దిగా ఉంది, అందరం తినేసాము, అయిపోయింది అనమాట. సో వైట్ రైస్ చేశాను. అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చిత్రాన్నం కూడా చెప్పాను కదా, అందరం తినేసాము. తర్వాత షూట్ చేశాను అనమాట. మా బాబు తినేటప్పుడు నాకు బొంగులు కావాలి మమ్మీ అన్నాడు. అలాగే ఒక ఆయన వచ్చేసి బ్యాట్లు కావాలని, సర్లే ఇవి అవి అనేసి అన్నీ కలిపి ఏం చేశాను. సో ఫైనల్గా అయితే మా లంచ్ అయితే ఇలా చేసేసుకున్నాం, సూపర్గా ఎంజాయ్ చేసాం.
ఇక్కడ అలా జరిగిందనమాట మా ఇంటి దగ్గర. ఇది వచ్చేసి మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. మా వదిన వచ్చేసి ఇలా ముగ్గు వేసింది, ముగ్గు బాగా వేసింది. ఇంకొక వదిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా నైట్ చాలా కలర్ఫుల్గా కనపడింది, ఇప్పుడు వీడియోలో అలా ఉంది. ముగ్గు అయితే చాలా బాగుందండి. ఇదైతే మా ఫ్రెండ్ వేసి గొబ్బెమ్మలు పెట్టేసి మధ్యలో దీపం పెట్టి అగరబత్తితో మంచిగా పూజ చేసుకునింది. మా ఫ్రెండ్ ముగ్గు అలా వేస్తే ఇంకొక ఫ్రెండ్ వచ్చేసి వాళ్ళ అమ్మ వేసింది అనమాట ఇంటి దగ్గర. కలర్ కాంబినేషన్స్ అన్నీ తను బయటికి వెళ్ళేసి వచ్చే లోపలే అంటే ఇలా
ముగ్గు వేసేసిందంట. ఫైనల్గా అయితే ఈరోజు సంక్రాంతి మేము ఇలా జరుపుకున్నామండి, బాగా హ్యాపీగా అయిపోయింది. సో మీరు ఎలా జరుపుకున్నారు ఏంటి అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాట్లాడుతున్నాం. Thank you for watching.